గొడ్డలు ఎత్తండి రా బాబులు.
ఏంటి?
సార్, ఒక్క నిమిషం సార్.
ఇదిగోండి,
వద్దు, ఆపండి, పూజ ఆపండి.
ఒక నిమిషం, గిరిజన ఒక నిమిషం. గిరిజన ప్రాంతంలోని గిరిజనులకు సర్వ హక్కులు ఉంటుంది. ఎటువంటి అనుమతులు అయినా అవ్వాలంటే, తీసుకోవాలంటే ఒక పీసా కమిటీ ఉంటుంది, తర్వాత మేము ఒక ట్రైబల్ అడ్వైజరీ కౌన్సిల్ ఉంటుంది.
భాస్కర్ మళ్ళీ అయిపోద్దండి.
ఇదంతా ఏంటనుకున్నారు, ఎఫ్ఆర్పికి విరుద్ధంగా మీరు
వాళ్ళు కత్తులేసుకుని వచ్చేస్తున్నారు వద్దని చెప్పు.
లేదు లేదు, అదేమో మామూలు.
చేస్తున్నారు మీరు. కాబట్టి ఖచ్చితంగా ఇప్పుడు ఈ పూజ ఆపండి. గిరిజన ప్రాంతంలో ఏ ఏది కట్టాలని ఏం చేయాలన్నా సరే గిరిజన అనుమతి లేనిదే అవ్వదండి. కాబట్టి మీరు తక్షణమే దీన్ని నిలిపేయాలని నేను చెప్తున్నాను, మీరు ఆపండి
దయచేసి మీరు లేకండి గురుగారు, ఏమనుకు బాధపడకండి, లేకండి.
దయచేసి. మీరు ఇంకా లేకండి.
తర్వాత మీరు వచ్చిన తర్వాత మాట్లాడుకొని మీరు చేసినా పర్లేదు, లేకండి.
మీరు ఇప్పుడు చెప్తున్నామండి, లేకండి, పూజ ఆపండి.
ఓకే ఓకే, మాట్లాడుకోండి మాట్లాడుకోండి. ఎందుకంటే మళ్ళీ చాలా ఎక్కువ అయిపోద్ది మీకు. ఇప్పుడు మేము ఉన్నప్పుడే మీరు ఆపేసుకుంటే చాలా మంచిది, మీకు మంచిది, మాకు మంచిది.
మీరు బాగానే పూజలు పునస్కారం చేసి బాగానే వెళ్ళిపోతారు.
మీరు కనీసం ఇన్ఫర్మేషన్ అయినా ఎవరికైనా ఇచ్చారా మీరు ఈ ఊరు
మన వయసు
కనీసం ఎవరికి ఇన్ఫర్మేషన్ కానీ ఏమి కానీ మీరు ఇవ్వలేదండి.
వాళ్ళకి? సార్ వాళ్ళు చెప్తే అయిపోద్దా? మా భూమి మా భూమికి వచ్చి మాకు చెప్పా చేయకుండా జనకో వాళ్ళకి ఇస్తే ఎలాగ అవుద్ది? మీరు ఇలా పర్మిషన్ ఇచ్చారు అంటున్నారు మీరు. జనకో ఇచ్చారు కరెక్టే. అప్పుడు మీరు ఏం చేయాలంటే మాలాంటి భూమి మా భూమిలోకి వచ్చి మమ్మల్ని అడగాలి మీరు పర్మిషను.
ఏంటి ఇది కాదండి. ఇప్పుడు గిరిజన ప్రాంతంలో కొన్ని కొన్ని చట్టాల హక్కులు ఉంటాయి.
ఇంతకుముందు కూడా కట్టాం కదా సార్ అక్కడ.
ఇది వన్ బై సెవెంటీ యాక్ట్, ఇది విరుద్ధం ఏంటి ఇది? కాబట్టి మీరు ఆపండి.
ఇంతకుముందు కూడా అక్కడ కూడా భూమి పూజ రోజు ఇదే మాట అన్నారు కదా సార్, ఏదైనా చల్లపరుస్తామన్నారు. ఇప్పుడు ఏమైనా చల్లపరుస్తాం
పని చెయ్యనే చేయకపోయినా పని ఇప్పుడు చేసినట్టే, ఇంకా భూమి పూజ అయిందంటే పని చేసినట్టే.
ఆపండి అంటున్నాము.
చేస్తామన్నారు కదా సార్, ఆ మాట ఇప్పుడు ఇంక రాలేదు.
వద్దు,
మంచి
మంచి రోజు ప్రతి రోజులు వస్తాయి మంచి రోజులు, ఆపేయండి.
అంటున్నాము.
కలెక్టర్ గారు ఏమన్నారు?
అదే అదే
ఆపమన్నారు కదా, మీరు ఎలాగా మీరు బయటకు వచ్చేస్తారు?
ఉండవులే కానీ ఆపండి.
అనేసి అన్నారు. ఈసారి మేము ఏదైనా మీకు చెప్పండి, మేము చెయ్యమన్నారు. వచ్చాం, చేయలేదు.
పూజ మీరు అక్కడ పెట్టుకోండి, మీ మీ జనకో ప్రాజెక్ట్లో పెట్టుకోండి, మా భూమిలో మీరు పెట్టవద్దు.
ఒకటండి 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 మీరు ఇంకా పని చేయరా అంటున్నారు, చేయలేదు పూజ చేస్తున్నాం అంటున్నారు. పూజ కూడా ఆపండి, ఆపండి. దయచేసి మేము మీకు మంచిగా చెప్పాము, మీరు లేకండి, మీరు లేకండి, మీరు లేగాలి. మీరు మీరు అలా కూర్చుంటే ఇది ఇదిగా ఉందని మీరు లేకండి దయచేసి. అందుకే లేకండి అని చెప్పే కదా, మొదలు లేకండి అంటున్నాను. లేకండి అంటే అంటే లేగాలండి, లేకండి, లేకండి, మీరు లేగాలండి, మీరు లేగాలి, లేగాలి, లేగాలి.
గొడ్డలు ఎత్తండి రా బాబులు.